నమస్కారం న్యూస్ నైన్ వార్తలు చదువుతున్నది అనిత వార్తల్లోని చూపించాం ఈ కొత్త కార్డ్స్ క్రెడిట్ కార్డ్ సైజ్ లో ఉంటాయి సో ఇవి దీనికి ఆల్సో చూపించాలా ఈ కార్డే ఉంటుంది దీనికి మీకు క్యూఆర్ కోడ్ ఉంటుందండి అది సేఫ్టీ ఫీచర్ సో ఈ కార్డు మనం కొత్తగా లాంచ్ చేయబోతున్న త్వరలోనే ముఖ్యమంత్రి గారి సలహాలతో దానికి ఒక సిస్టమేటిక్ విధానంలో చేస్తాం ఎస్ విల్ రీప్లేస్ ఆల్ విల్ రీప్లేస్ ఇట్స్ కాల్ ద రైస్ కార్డ్ బ్యాక్లో ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఆల్ ద ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ విల్ బి దయర్ ఇది గతంలో కన్నా మీరు చూసేట్ సో క్లియర్ ఇది మీకు కనపడేది కాదు పెద్ద కార్డు ఉన్నా కూడా మీకు కనపడేది కాదు ఇక్కడ ఏంటంటే చాలా క్లియర్గా మీకు కనపడేటట్టు ఈ ఏర్పాటు చేసాం ఇంకా ముఖ్యం ఏంటంటే దీంట్లో మీకు అంటే ఎన్ని నంబర్ ఆఫ్ కార్డ్స్ అనేది మనకి ఈ కే